అంటే that shows how sensitive, నువ్వెంత సున్నితమైన మనిషివి అన్నది.
అంటే జరిగింది అలాంటివి కదండి.
Yes,
ఎవరికైనా anyone put in that situation, yeah. But thankfully ఆ దేవుడు, అది మళ్ళీ చెప్తాను, నా పెద్దలు చేసుకున్న బ్లెస్సింగ్స్, నా పెద్దలు ఇచ్చిన blessings
but at the very same time human ఎమోషన్స్ని ఇంత బాగా హ్యాండిల్ చేయగలిగే ఒక ఇది నీకున్నది. ఒక పక్కన ఫాదర్గా మోహన్ బాబు గారు చాలా హర్ట్ అయిపోయి, డీప్గా వూండ్ అయిపోయి, ఆయన ఆడియోలు సోషల్ మీడియాలో రిలీజ్ అయ్యి, ఏంట్రా ఎవరిని చంపుతావురా నువ్వు ఏంటి అని ఆ విధంగా, how do you react to that Manoj?
అంతే చెప్పించారండి. అది నాన్నతో వాయిస్ నోట్ అలా పెట్టించే బదులు కూర్చొని మాట్లాడిస్తే అయిపోతుంది కదండి.
నీకా డబ్బులు అక్కర్లేదు, ఆస్తులు అక్కర్లేదు, నీతో వాళ్ళ సినిమాలు తీయాలని నువ్వు కోరుకోవు, నాకు తెలుసు ఆ విషయం.
వద్దు, అక్కర్లేదు, లేదు, అసలు లేదు.
ఎందుకంటే నీతో నువ్వు చేసిన సినిమాలన్నీ ఎవరో తీసింది, అది క్లియర్ రికార్డ్ ఇండస్ట్రీలో.
అవును అవును,
Then where the tug came, అసలు అది $1 మిలియన్ క్వశ్చన్ ఇక్కడ.
మిస్యూజ్ ఆఫ్ ఫండ్స్ అదొక్కటే.
అదొక్కటే, you could not stand it.
I could not stand that can be done ఆయన, బట్ that's is ఓకేనా, it's their దందా, వాళ్ళు చేసుకోవచ్చు. బట్ ఊరోళ్ళంటే మన వాళ్ళు. That was not my father's vision. ఇప్పటివరకు మా నాన్న ఇప్పటివరకు లాక్కొచ్చింది అలా లాక్కొని రాలే. ఆయన ఎప్పుడు జనాలు పొట్టకొట్టలే. ఎప్పుడైతే మేనేజ్మెంట్ మారిందో ఆయన వరకు తీసుకెళ్ళట్లేదు. అర్థమైందండి? మా ఊర్లో రంగంపేటలో అందరూ ఇండియన్సే, అలా అనట్లేదు. కానీ ఒక హిందీ వాళ్ళని తీసుకొచ్చి పెట్టేస్తే మా వాళ్ళకి అక్కడ హిందీ కమ్యూనికేషన్ లేదు. సో వాళ్ళతో అలా ఒక లేయర్స్ ఆఫ్ గేట్లు పెట్టేసి ఢిల్లీ నుంచి వచ్చి వాళ్ళు ఇలా మానిటైజింగ్ హెడ్గా ఉన్న వాళ్ళని తీసుకొచ్చి, ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళని తీసుకొచ్చి, ఓన్లీ ప్యూర్ మానిటైజేషన్ తీసుకొచ్చి దాన్ని అలా పిండేసి ఫండ్స్ దుబాయ్కి డైవర్ట్ అయిపోతూ ఉంటే అది వాళ్ళు ఏమైనా చేసుకోవచ్చు. బట్ పిల్లలు అక్కడున్న పనిచేసే వాళ్ళు, అక్కడున్న ఇది క్యాంపస్లో పనిచేసే వాళ్ళే అక్కడ హాస్టల్ కట్టుకుని ఉంటారు. వాళ్ళ దగ్గర వెళ్ళిపోయి తీసుకోవడం అనేది అది కరెక్ట్ కాదని అపోజ్ చేశాను. I had all the proofs, ప్రెస్కి కూడా ఇచ్చాను. చాలా వరకు మేనేజ్ చేసి బయటకు రానికుండా చేశారు. అండ్ బట్ then నిజాలు చెప్పేవాళ్ళు చెప్పారు సపోర్ట్. అండ్ మనోజ్ చెప్పింది ప్రతిదానికి I have proof. నా మీద ఆరోపణ చేసేదానికి ఒక ప్రూఫ్ అడుగుతున్నాను, లేదా కూర్చొని మాట్లాడమన్నాను. మా నాన్నతో ఎందుకు మాట్లాడించకుండా ఇన్ని చేస్తున్నారు? అండ్ నా దగ్గర తప్పు లేదు, నా దగ్గర నిజం ఉంది. అండ్ నేను అబద్ధాలు ఆడలేదు, నేను ఎవరిని బయటికి లాగలేదు, లాగేలాగా సిచ్యువేషన్ క్రియేట్ చేశారు. అది ఎక్స్ప్లెయిన్ చేసేదానికే మూర్తి గారు ప్రోగ్రాంలో ఆయన అడిగినప్పుడు, సార్ ఇది నేను చెప్తే మీకు అర్థం కాదు, మిమ్మల్ని ఆ సిచ్యువేషన్లో పెడతానని చెప్పి పెట్టి మాట్లాడాను. సో I think that అంతకంటే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయలేను కూడా నేను.
నువ్వు ఇంత సున్నితమైన వాడితే ఎట్లాగా, నీ కళ్ళ నీళ్ళు ఆగట్లేదు ఇందాక నుంచి.
లేదండి,
I'm sorry, really, I made
no no no.
you, sorry, I made your eyes wet.
<laughs>
కాకపోతే ఏంటంటే because somewhere నాలాంటి ఒక సీనియర్ జర్నలిస్ట్ నీతో కూర్చున్నప్పుడు, even for that Murthy also, ఎక్కడో ఈ పాయింట్లు కొంచెం నీ ద్వారా క్లారిఫికేషన్ వస్తే బాగుంటుందని అనుకున్న సందర్భాలు ఉన్నాయి.
అవును.
ఇప్పుడు ఆ సందర్భం వచ్చింది కాబట్టి నేను అడిగాను. And you have really duly honoured it, గౌరవించి చెప్పావు ఆ విషయం.
Yes sir.
For that thank you for the honour you have given me.
No.
And more importantly, coming to the point of career, 7 ఏళ్ళు 9 ఏళ్ళు అసలు నువ్వు సినిమాకి ఎందుకు దూరంగా ఉన్నావు?
అంటే జనరల్ అండి, ఏం లేదు. ఇనిషియల్లీ I wanted a break. కరెక్ట్గా మైండ్ స్పేస్లో అప్పుడు లేను. ఆ బ్రేక్ తీసుకొని 2 ఇయర్స్ అయింది. 2 ఇయర్స్ తర్వాత again I wanted to come back. Aham Brahmasmi start చేసాం. అది 1.5 year pre production అయింది.
ఇన్నాళ్ళ తర్వాత నువ్వు మళ్ళీ 1, 2, 3 ఫిల్మ్స్ ఒప్పుకుంటున్నావు రైట్ now.
యా.
కానీ నేను నీకున్న ఫాలోయింగ్కి, నీకు ఒక సూపర్ స్టార్కున్న ఫాలోయింగ్ ఉంది సోషల్ మీడియాలో, right? I don't say that you're not a super star, you have that tangents అంత ఉంది నీకు. లేకపోతే నేను అనవలసిన అవసరం నాకు లేదు, ఉన్నది.
Sir.
బట్ నీకు ఒక ఇండివిజువల్ హీరోగా నువ్వు సినిమా చేస్తానంటే ఈ రోజున చేయడానికి ఎంతమందో నిర్మాతలు రెడీగా ఉన్నారు ఇండస్ట్రీలో. But
Already I'm doing అండి ఇప్పుడు. ఆల్రెడీ నెక్స్ట్ శేఖర్ రెడ్డి గారు, 90 ఎంఎల్ డైరెక్టర్ గారితో అండ్ నవీన్ గారితో ఎప్పుడో అయిపోయి వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది. Waiting for Bhairav Mirai to complete అండి.
నేను అడిగేది ఎలాగ, ఈ సినిమా నువ్వు ఒప్పుకోవడానికి ప్రధానమైన కారణం ఏంటి? Being you yourself an individual entity of certain magnitude.
Sir, మీకు చెప్పినట్టు I'm always open for multi star. వేదం దగ్గర నుంచి ఊ కొడతారా ఉలికి పడతారా, ఊ కొడతారా ఉలికి పడతారా దగ్గర నుంచి, అండ్ ఇంకేదో పాండలు పాండలు 9 దగ్గర నుంచి ఇంకా అన్నీ I was in multi starrer, multi actors films. And ఈ సబ్జెక్ట్ నాకు డైరెక్టర్ గారు చెప్పిన వెంటనే నాకు ఎస్, గజపతి వర్మ క్యారెక్టర్ చేయాల్సిందే.
ఎక్కడో నీకు దగ్గరగా అనిపించిందా?
నాకు దగ్గరగాని కాదు, that had that power as an actor. దానికి ఒక పర్ఫెక్ట్ ఆర్క్ ఉంటుంది ఆ క్యారెక్టర్కి. అండ్ ఒక యాక్టర్కి ఇలాంటి క్యారెక్టర్లు దొరకడం కూడా చాలా అరుదు. యాజ్ అన్ నేను ఇన్నాళ్ళు వెతుకుతూ వెతుకుతూ ఉన్న దాంట్లో.
ఓ.
సో డైరెక్టర్ గారు చెప్పిన వెంటనే సార్ చేస్తున్నాం ఈ సినిమా అని చెప్పేసి హగ్ ఇచ్చాను. ముగ్గురిది ఎలా ఉంటుందండి, నాది ఒకటిదే కాదు. నారా రోహిత్ గారిది అయితే he leave a very big impact theatre బయటకు వచ్చేటప్పుడు. అండ్ ఈరోజు నేను చెప్తున్నాను, మీరు రాసుకోండి అది. నేను ఎక్కువ చెప్తున్నాను అనుకోవచ్చు మీరు, బట్ నేను ఎంత చెప్పినా తక్కువే అవుతుంది ఇప్పుడు.
నువ్వేం చెప్పినా నమ్ముతారు జనం.
<laughs>
నీకు ఆ వాల్యూ ఉంది, ఆ క్రెడిబిలిటీ ఉంది,
అంత దేవుడి దయ సార్.
క్రెడిబిలిటీ ఉంది నీకు.
అండ్ సాయి బెల్లం సాయి గారు కూడా he did a fantastic job. ఇంతకు ముందు వరకు ఆయన వర్క్ ఒకటి, ఈ సినిమాలో ఒకటి work is different. And I'm really lucky to work with both of them and had a great brothers ఇప్పుడు with this all this.
Yes. But thing ఒకటి బాగా దానిలో ఎవిడెంట్గా కనిపించేది ఏంటంటే, మీ ముగ్గురు కూడా మంచి ప్యాషన్ కెరీర్ మీద, కెరీర్ ప్యాషన్, ఏదో బ్లా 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 కాదు.
అవును.
మీరు రోహిత్ కానీ, Bellamkonda Sai Srinivas and you personally yourself, ఆ కాంబినేషన్ ఉన్న వైబ్ ఉన్నది ఫిల్మ్కి మాత్రం.
అవును. అవును.
That is very glaringly evident on that part.
Thank
కాకపోతే ఈ క్యారెక్టర్ నువ్వు చేసేటప్పుడు ఇద్దరిని మేనేజ్ చేసుకుని చెయ్యాలి.
you.
You're not alone on the screen కదా.
అది మేనేజ్ డైరెక్టర్ చేసుకుంటాను.
But what was your personal challenge?
Nothing అండి, I just been in the character. నేను ఎన్ని సినిమాలకి ఎలా పనిచేస్తాను, దీనికి అలాగే పనిచేశాను. స్పెషల్గా ఏం లేదు. I follow the director, director mood, director తీసుకునే బట్టే వస్తుందండి ఏదైనా.
అంతేలే అంతేలే.
అంతే.
బట్ యాక్టర్గా బాగా క్యారెక్టర్ని ప్రేమించి నీకు నచ్చి ఒప్పుకున్నానని చెప్పావు.
ప్రతి క్యారెక్టర్ అండి, ప్రతి క్యారెక్టరు. నేను లేడీ గెటప్ వేసినప్పుడు కూడా దాన్ని ప్రేమించే చేశాను చేసినప్పుడు. సో నేను ప్రతిదీ ఏది చేసినా ఒకసారి ఎంటర్ అయిపోయిన తర్వాత ఫుల్ ప్రేమలోనే ఉంటానండి. ప్రేమించి లోపలికి వచ్చినా, లోపలికి వచ్చి ప్రేమించినా it's the same thing.
అదేలే, టోటల్గా you're a lover టోటల్గా.
<laughs>
ఈ కెరీర్, ఇన్నాళ్ళ career, first film of course NT రామారావుతోనే act చేసేవాడు, పెద్దవాళ్ళతో చేసి వచ్చిన వాడి, పెద్దవాళ్ళతో చేసి వచ్చిన చిన్న హీరో నువ్వు.
అవును.
ఎగ్జాక్ట్లీ. సో ఈ జర్నీ కనుక నువ్వు if you sum up, what is your comment on that?
I'm blessed అండి, అంతే.
అంతే.
Thanks to my father, my mother and God's blessings.
Okay, అంటే దీనిలో ఛాలెంజెస్ గట్టా నీకేం అనిపించలేదా ఎక్కడ? బీయింగ్ ఇప్పుడు ఎప్పుడు కూడా నువ్వు నాన్ ఎంటిటీగా ఇండస్ట్రీకి వస్తే that's a different issue.
Yes అండి.
Being the son of a celebrity, you know, is such a big hero.
అంటే డెఫినెట్లీ అండి, ఫస్ట్ వచ్చినప్పుడు ఇది ఉంటుంది కదా, అది అమ్మో ఫస్ట్ అంతా అమ్మో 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 ఆ కంపారిజను మనం చేయగలుగుతాం అది ఉంటుంది. కానీ నా విషయానికి వస్తే మాత్రం నాకు అది లేదండి స్టార్టింగ్లో.
ఏ
ఏమో ఎంజాయ్ చేశాను. దొంగ దొంగది నాకు రావడమే బయట ప్రొడక్షన్ చేశాను.
అవును,
సో I think ఒకవేళ సొంత ప్రొడక్షన్ చేస్తుంటే నేను కొంచెం భయపడి ఉంటానేమో. సో నేను బయట అంటే టోటల్ అవుట్ సైడ్ అట్మాస్ఫియర్కి వెళ్ళాను అని నేను ఎప్పుడు అవుట్ సైడ్ బాయ్. సో నాకు అవుట్ సైడ్ అట్మాస్ఫియర్ దొరికిన వెంటనే I was so happy.
ఈ స్టేట్మెంట్ బాగుంది. I was always an outside boy.
Outside boy. So అది దొరకంగానే నాకు అశోక్ గారు, ప్రసాద్ గారు నాకు ఆ సినిమా ప్రొడ్యూస్ చేయడం జరిగింది. And I was very happy. ఆ సెట్లో కూడా ఆడుతూ పాడుతూ చేశాను, నో స్ట్రెస్. ఆ డైరెక్టర్ గారు కూడా, సుబ్రహ్మణ్యం శివ గారు కూడా, he was very good guide for me for my first film. And నేను స్ట్రెస్ లేకుండానే చేశానండి first thing. And next challenges were how to go out and do, that's all.
Go out and do.
Do out and do, that was only challenge in my first phase.